కూటమి ప్రభుత్వంలో కరెంటు బిల్లులను పట్టుకుంటే షాక్ కొట్టే విధంగా కరెంటు బిల్లులు వస్తున్నాయని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరులోని వేదాయపాలెం సెంటర్లో జరిగిన కరెంటు ఛార్జీల పెంపుపై వైసీపీ పోరుబాటు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు ఎన్నికలకు ముందు విద్యుత్ ఛార్జీలు ఒక్క రూపాయి కూడా పెంచను అని చెప్పి అధికారంలోకి వచ్చి విద్యుత్ ఛార్జీలను ఇష్టానుసారంగా పెంచారని ఆయన పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం కరెంటు ఛార్జీలు తగ్గించేంత వరకు వైసీపీ పార్టీ పోరాటం కొనసాగిస్తూనే ఉంటుందని తెలిపారు.
మీరు అది జరిగేయండి. తగ్గించాలి విద్యుత్ ఛార్జీలు, తగ్గించాలి విద్యుత్ ఛార్జీలు, తగ్గించాలి విద్యుత్ ఛార్జీలు,
తగ్గించాలి, తగ్గించాలి ప్రజలపై మోపిన విద్యుత్ ఛార్జీలు.
పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలనే ఒక విజ్ఞాపన పత్రం ఇవ్వడానికి మీ ఆఫీస్ దగ్గరకు వస్తున్నామండి. ఇక్కడ తలుపులు తాళాలు వేస్తున్నాయి.
తగ్గించాలి ప్రజలపై మోపిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. తగ్గించాలి, తగ్గించాలి ప్రజలపై మోపిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. తగ్గించాలి, తగ్గించాలి ప్రజల.
ఈరోజు ప్రజల కోసం చేపట్టినటువంటి దీక్షను కొనసాగించాలనేటువంటి లక్ష్యంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో వైఎస్ఆర్సీపీ పోరుబాట కార్యక్రమానికి శ్రీకారం చుట్టి అందులో భాగంగా ఎస్సీ గారికి వినతి పత్రం ఇచ్చి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెంచి చంద్రబాబు మెడలు వంచి పేదవాడి మీద విద్యుత్ ఛార్జీల భారం మోపకూడదనేటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానానికి అనుగుణంగా ఈరోజు మనం ఈ పోరుబాట కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. బహుశా మీ అందరికీ తెలిసే ఉంటుంది, చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి ఎన్నికలకు ముందు ఏమి చెప్పాడు, ఎన్నికల తర్వాత ఏమి మాట్లాడుతున్నాడు అనేటువంటిది. ఒక సామెత ఉంది, ఏరు దాటిన దాకా ఓడమలన్న, ఏరు దాటిన తర్వాత బోడు మల్లన్న అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారి జీవితకాలం ఎన్నికలకు ముందు రకరకాలైనటువంటి హామీలు ఇవ్వడం, అధికారంలోకి రావడం, మోసం చేయడం. ఈరోజు చంద్రబాబు ఏమీ తెలియనట్టుగా, తనకేమీ సంబంధం లేనట్టుగా మాట్లాడుతున్నాడు. నాయుడు ఎన్నికలకు ముందు ఏమి చెప్పాడో ఒకే ఒక్క 30 సెకండ్లు వినిపిస్తాను, ఒక్కసారి వినండి. చంద్రబాబు నాయుడు నిజ స్వరూపం ఏందో బయటపడుతుంది. విన్నారు కదా, చంద్రబాబు సాక్షాత్తు చంద్రబాబు గొంతుతో చెప్పినటువంటి మాట రాబోయే 5 సంవత్సరాలు కరెంటు ఛార్జీలు పెంచను, మీరే కరెంటు ఉత్పత్తి చేసుకుంటారు, మీకే వెసులుబాటు కలిగిస్తానని చెప్పి ఈరోజు సాక్షాత్తు 15,000 కోట్ల పైచిలుకు ప్రజల మీద భారం మోపడం జరిగింది. ఇప్పటికే ఒక బిల్లు వచ్చింది, రేపు మరలా జనవరిలో రెండో బిల్లు పడుతుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలకు సంబంధించి చంద్రబాబు ఏం చెప్పాడు, ఈరోజు ఏం చేస్తున్నాడు అనేటువంటి దాని మీద మాట్లాడుతున్నాం. దానికి చేతగాక చేతనైనటువంటి వ్యక్తులు కొంతమంది మాట్లాడుతున్నారు, మీరు పెంచలేదా అని. మేము పెంచలేదు అని చెప్పరా, మేము పెంచినప్పుడు ఆ రోజు చెప్పి పెంచాం, మీలాగా పెంచము అని చెప్పి హామీ ఇచ్చి ఓట్లు వేయించుకుని వాళ్ళని మోసం చేసి ఈరోజు పెంచేటువంటి సంస్కృతి జగన్మోహన్ రెడ్డి గారి రక్తంలో లేదు. చంద్రబాబు నాయుడు గారు రాగానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అబద్ధాలు చెప్పుంటే చంద్రబాబు నాయుడు జీవితకాలం ఆ కుర్చీలో కూర్చునేటువంటి అవకాశం ఉండేది కాదు. నీతికి నిజాయితీకి నిలబడ్డాడు కాబట్టి ప్రజలకు ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకోలేకపోతే ఆ కుర్చీలో కూర్చోవడం కన్నా ప్రజల్లో ప్రతిపక్షంలో ఉండి పోరాడమే మేలనుకున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు లేనిపోని హామీలు ఇవ్వలేదు, ప్రజలకు సంబంధించి మోసం చేయలేదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ ప్రభుత్వం వచ్చి 6 నెలలు, 6 నెలల్లోనే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈ ప్రక్క ఆ పక్కన లేకుండా యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అయ్యో జగన్మోహన్ రెడ్డి గారిని పోగొట్టుకుని పొరపాటు చేశామే, తప్పు చేశామని తరతరాలుగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి తెలుగుదేశం పార్టీని కనిపెట్టుకున్నటువంటి కరుడు కట్టినటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులే మరలా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారంటేనే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఏ విధంగా సాగిందనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు.